రాయదుర్గం నియోజకవర్గంలో TDP వర్సెస్ బీజేపీ అనేలా మారింది పరిస్థితి. కూటమి ప్రభుత్వంలోని రెండు పార్టీల నేతలు ఢీ అంటే ఢీ అంటున్నారు. ఓ అడుగు ముందుకు వేసిన మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులపై సంచలన కమెంట్స్ చేశారు. ఓబులాపురం గనుల్లోని ఐరన్ ఓర్ను అక్రమంగా తరలించే వారికి ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు సహకారం అందిస్తున్నారన్నారు కాపు రామచంద్రారెడ్డి. అంతటితో ఆగకుండా రాయదుర్గంలో టీడీపీ నాయకుల అక్రమాలపై సిబిఐ విచారణ జరపాలని లేఖ రాశానన్నారు కాపు రామచంద్రారెడ్డి. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఫిర్యాదు చేశారాయన.
ఈ లెటరు నాలుగు తొమ్మిదిన, ఈ లెటరు పంతొమ్మిది ఏడున. ఎవరికి రెండు లెటర్లు రాసిన, ఎవరికి? సిబిఐ డైరెక్టర్ గారికి. ఏమని రాసినా మీకు కాపీలు ఇస్తా అందరికీ, మీ అందరికీ ఫార్వర్డ్ చేస్తా గ్రూప్లో. ఏమడిగినా ఫస్ట్ లెటర్లో ఓబులాపురం మైనింగ్ కంపెనీలో ఐరన్ ఓర్ దొంగతనం అయ్యింది అని చెప్పి మీడియాలో వార్తలు వచ్చినాయి, ఆ లింక్ పెట్టినా,
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అన్ని లింక్స్ ఇదో లింకు ఆ మీడియాలో యూట్యూబ్లో వేసారు. తర్వాత ఆ లింక్ కూడా సిబిఐ డైరెక్టర్కి ఎన్క్లోజ్ చేస్తూ అక్కడ ఐరన్ ఓర్ దొంగతనం అయింది నిజమే అయితే అది నేనైనా పర్వాలేదు, ఎంక్వైరీ చేసి చర్యలు చేపట్టండి అని లెటర్ ఇచ్చి మేము రాయలేదు.
అయితే ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. ఓబులాపురం గనుల్లో సీజ్ చేసిన ఐరన్ ఓరు స్క్రాప్ను టీడీపీ నేతలే దోచేస్తున్నారని కాపు రామచంద్రారెడ్డి చెబుతుంటే అసలు ఆ పని చేసిందే మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అని స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ యజమాని తీవ్ర ఆరోపణలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో రాయదుర్గం ఎమ్మెల్యేగా ఉన్న కాపు రామచంద్రారెడ్డి తమ వద్ద లక్షలాది రూపాయలు మామూళ్లు వసూలు చేశారని, ఆయన అక్రమ వసూళ్లపై పోలీసులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని చెప్పారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కాపు రామచంద్రారెడ్డి వేధింపులు ఆగట్లేదని స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ యజమాని శ్రీమన్నారాయణ ఆరోపిస్తున్నారు.
మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రరెడ్డి గారు చేసిన నిర్వాహం. గత ఐదు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ వచ్చినప్పుడు మా క్వారీలో పట్టపగలు యాభై వేల టన్నులు వాళ్ళ కొడుకు దౌర్జన్యంగా మా దగ్గర నుంచి యాభై వేల టన్నులు స్టోన్ని తరలించి వితౌట్ ట్యాక్స్, వితౌట్ పేమెంట్ తీసుకెళ్ళి వాళ్ళు డిపార్ట్మెంట్లో మా మీద కంప్లైంట్ చేసి మా క్వారీని ఇమీడియట్గా ఒక నెల రోజుల్లో మూయటం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా వేరే క్వారీలన్నీ దౌర్జన్యంగా మెటీరియల్ తీసుకెళ్ళి వాళ్ళ పేరు మీద అమ్ముకొని దాదాపుగా ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు అన్ని క్రషర్లు ఆపేసి వాళ్ళ క్రషర్లోనే బిజినెస్, వాళ్ళ దగ్గరే మెటీరియల్ కొనాలి అని చెప్పేసి కండిషన్ పెట్టి దాదాపుగా ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు ఆ రోజుల్లో దౌర్జన్యం చేసి చేశారు.